ఈ లేఅవుట్ శ్రీనిధి లేఅవుట్. ఇది నుడా అప్రూవ్డ్, ఒక 15 ఏకర్స్ నుడా అప్రూవ్డ్, ఒక 15 ఏకర్స్ నాన్ నుడా ప్లాట్లు గలవు. దీంట్లో నాన్ నుడా ప్లాట్స్లో రోడ్లు సైజు 40 అడుగులు, అలాగే సైడ్ కాలువలు ఇచ్చాం. దీనికి కరెంటు, ప్లాంటేషను ఇస్తున్నాం. ఇక్కడ ప్లాట్ సైజు కొలతలు 34 అడుగులు, లోతు 60 అడుగులు. 34 ఇంటూ 60 డివైడెడ్ బై 72, 28 అంకణాల 33 చదరపు అడుగులు ఒక ప్లాట్. అలాగే వెస్ట్ ఫేసింగ్లో 34కి 55 అడుగులు, ప్లాటు 25 అంకణాల 97 చదరపు గజాలు. ఈ ప్లాట్ రేట్ వివరాలకు వెళ్తే తూర్పు ఫేసు 85,000 గాను అంకణం రేటు, పడమటి ఫేసు 80,000 గాను కంపెనీ నిర్ణయించబడింది. ఒక ప్లాట్ తూర్పు ప్లాట్ అయితే 24 లక్షలుగా, పడమటి ప్లాట్ అయితే 21 లక్షలుగా రేటు నిర్ణయించబడింది. దీంట్లో తీసుకోవడం వల్ల మనకి ఎలా కస్టమర్కి రేట్లు వస్తాయంటే, కావలి టౌన్ ఆనుకునే ఉంది, ఇది హైవేకి నియర్ బై ఉంది. ఈరోజు రామాయపట్నంకి దగ్గరగా ఉంది. దీంట్లో మనం ప్లాట్ తీసుకుంటే ఖచ్చితంగా కస్టమర్కి 85,000 అనేది కాస్త 2 లక్షల అంకణం రేటు ఈజీగా 2-3 ఇయర్స్లో పోతుంది. ఇన్వెస్ట్ చేసుకుంటే కావలి టౌన్లో ఉన్నట్టే ఉంటుంది. Thank you. JSL. జై హింద్.